Hi friends, welcome to my channel jeshvikvlogs. Letter ఏంటది? పెట్టు. ఫిట్. ఏంటది? జెడ్. జీబ్రా ఏది? ఏంటది? టయ్యా? సరే పెట్టు. షిప్. యార్క్. పెట్టు పెట్టు. ఏంటది? హార్స్. ఏంటది? లెటర్ ఏంటి చూడండి. క్వీన్ ఏది? క్వీన్. ఇంకో లెటర్ తీ ఫాస్ట్గా, ఇంకో లెటర్ తీయాలి. కైట్ ఎక్కడుంది పెట్టు. సరే పెట్టు. ఇంకొకటి దా ఫాస్ట్, అది టర్న్ చేయి ఫాస్ట్గా, ఇంకో లెటర్ తీయాలి. ఏంటది? టర్న్ చేయి. ఈ ఫర్, ఈ ఫర్ ఏంటది? పెట్టు. ఏంటది? అదేంటది చెప్పు చెప్పు. ఆరెంజ్. అది ఏంటది చెప్పు. ఆ లెటర్ ఏంటి చెప్పు. ఆ వర్డ్ ఏంటి? గ్రేప్స్. సరిగ్గా టర్న్ చేయి. ఏంటది? మంకీ ఏది? మంకీ. ఆహా, నర్సా. పెట్టు. ఏంటది? ఫిష్. పెట్టు. అంబ్రెల్లా. చూడండి ఫ్రెండ్స్, తనకు తెలుసున్నాయి అన్నీ పెట్టేస్తుంది, తెలియకపోతే అది ఏంటి అని అడుగుతుంది. అదేంటది? ఐస్ క్రీమ్. ఏంటది? Lime lamp. Jug. Wow, good. D ఏది? డి డ్రమ్ ఏది? డ్రమ్ డ్రమ్ ఏది? డి. టర్న్ చేయి. Very good.
టర్న్ చే. అవి పీకకు పెట్టు. అది ఎక్స్ ఏది? ఎక్స్. మంకీ. టర్న్ చేయాలి. Very good. అంతే ఫిట్ చేసరిగానే పెట్టు. పెన్సిలా? Very good, very good. అది వ్యాన్ ఏది? వ్యాన్ ఏది? వాటర్ మిలోన్ ఏది? Very good. ఏది? ఏ యాపిల్ ఏది? Apple. Ball, cat, drum, elephant. Watermelon ఏది? Water melon. Pencil ఏది? పెన్సిల్ ఏది? పెన్సిల్. కైట్ ఏది? కైట్. టై. జీబ్రా. జీబ్రా అది హార్స్. జీబ్రా, జీబ్రా ఏది? కాదు, రాంగ్. అది కాదు, ఇంకోటి జీబ్రా ఏది? జీబ్రా అదిగో చివర. హార్స్. డ్రమ్. మంకీ ఏది? Monkey. Watermelon. Umbrella. Ball ఏది? బాల్ చూపించు మరి, ఫ్రెండ్స్ కూడా చూపించాలి కదా మన ఫ్రెండ్స్. క్వీన్ ఏది? Queen, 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 queen ఏది? Queen. Q, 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 Q letter ఏది? Q letter. అది కాదు, క్యూ ఏది? క్వీన్.
Bye bye.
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 మా అమ్మ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే పెట్టు.
ఓకే.
బాయ్ చెప్పు.
బాయ్.